Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? సో మనం ఈరోజు ఈ ఫ్లవర్స్ తోటి కర్రీ చేయబోతున్నాం అనమాట. ఈ ఫ్లవర్స్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఇవి మునగ పూలండి. మునగాకు ఉంటుంది కదా, డ్రమ్ స్టిక్ ట్రీ ఉంటుంది కదా, సో వాటికి పూసిన పూలు అనమాట. ఇవే మనకి కొన్ని రోజుల్లో మునక్కాయలు అవుతాయి. ఇదండి, తెలియని వాళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి. ఇది మునక్కాయ ఆకు కదా. సో దీనిలో మనకి ఎన్నో ఔషధాలు ఉంటాయండి, ఎన్నో విధాలుగా పనిచేస్తాయి. ఆల్మోస్ట్ మన బాడీలో ఒక 300 రోగాలు తగ్గించే గుణం అనేది ఈ చెట్టులో ఉంటుందన్నమాట మనకి. సో మరి ఈ ఫ్లవర్స్ ఎన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు అంటే అన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు ఉంటే కంపల్సరీ ఈ కర్రీ ఎలా చేయాలో నేర్చుకొని చేసుకొని తినండి, మీకే అద్భుతమైన ఫలితాలు అనేవి దక్కుతాయి. సో ఇవి చేదు ఉంటాయేమో అని మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అసలు చేదు లేకుండా, మీకు అసలు చేదు అనేది తెలియకుండా కర్రీ అనేది ప్రిపేర్ అవుతుందన్నమాట. సో అంత ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ ఫ్లవర్స్ విషయానికి వస్తే వీటితో చాలా రకాలు మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి ఒక్కొక్కటి మన ఛానల్లో నేను వేస్తూ ఉంటాను వీడియోస్ని, మీరు చూడండి కంపల్సరీ. అంత బాగా వర్క్ అవుతుంది. మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ బాడీలో నరిషింగ్ మదర్స్ ఉంటారు, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది ఈ ఫ్లవర్స్ అనేవి. ఇంకా వీటిల్లో అమైనో యాసిడ్స్ ఉంటాయి, మనకి బాడీకి ఎంతో హెల్ప్ అవుతాయి అన్నమాట. నేను ముందుగా చెప్పినట్టుగా ఒక 300 రోగాలైనా సరే నిమిషంలో తీసేసే ఔషధ గుణాలున్న ఫ్లవర్స్ అనమాట. సో ఈ పూలతోటి వంట చేసుకొని తింటే గనక మీరు ఇంకొకసారి వదులుకోరు, అంత రుచిగా ఉంటుంది. సో వీటిని ఎలా ప్రిపేర్ చేయాలనేది మీరు ఒక్కసారి చూడండి. సో ఇప్పుడు నేను ఫ్లవర్స్ అన్నీ కోసేసాను కదా, ఇవి చాలా తక్కువ ఫ్లవర్స్ అండి, మనకి చాలా తక్కువ కర్రీ వస్తుంది అనమాట. ఇది కొంచెం ఎక్కువ ఉంటే కనుక మీరు ఎక్కువ తీసుకోండి. నాకైతే కొన్నే దొరికాయి కాబట్టి ఆ కొన్నిటితోనే మీకు ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇది కొత్త కాదండి, ఇది రెగ్యులర్గా కూడా తింటూ ఉంటారు. కొంతమంది తెలియక తినరు, తెలుసుకున్న తర్వాత కంపల్సరీ పాటించండి. మీరు మీ దగ్గరలో దొరికితే కనుక వదులుకోవద్దు అసలు. ఇవి మనకు ఎంతో బెనిఫిషియల్గా ఉండే కర్రీ అనమాట ఇది. చిన్న పిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు దీన్ని. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనే చూద్దాము. ఫస్ట్ నేను ఇవన్నీ వాటర్లో వేసేసి, చిన్న చిన్న బడ్స్ ఉన్నాయి చూసారా, ఆ బడ్స్ని కూడా నేను వదలకుండా వీటిని వాష్ చేసేస్తున్నాను. మొగ్గలు ఉంటాయి కదా, ఇంకా రెడీ టు ఫ్లవరింగ్కి వాటిని కూడా నేను వాష్ చేసేసాను. అవన్నీ ఇప్పుడు నేను కుక్కర్లో వేసేస్తున్నాను. జస్ట్ కొంచెం వాటర్ తీసుకోండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఒక విజిల్ చాలండి, ఒక విజిల్ పెట్టుకుంటే చాలు, మనకు ఆ పూలు అనేవి మగ్గిపోతాయి.
సో ఇవన్నీ నేను ఇప్పుడు ఇట్లా కుక్కర్లో పెట్టేశాను. దీనిలో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకొని దీనిలోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మీరు కర్రీలోనే వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే దీనిలో జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం వరకు మనకి ఇక్కడ చేదు తగ్గుతుంది. వాటర్ ఎందుకు తక్కువ తీసుకోమని చెప్పానంటే వాటర్లోనే దాని పోషక విలువలు పోకూడదు, మనకి వాటర్ కొంచెం అయితే సరిపోతుంది అనమాట. అంటే ఉడికిపోవడానికి కరెక్ట్గా ఉంటుంది. సో పెట్టేసి ఒక్క విజిల్ పెట్టేశాను. అది ఉడికే లోపల ఇక్కడ నేను ఆనియన్స్ టమోటాస్ రెండు తరిగి పెట్టేసుకుంటాను. మీరు డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు ఇష్టంగా తినాలి, వాళ్ళకు కూడా హెల్త్ బాగుండాలి అంటే కనుక ఈ రెసిపీ ఫాలో అవ్వండి. నేను ఇక్కడ ఒక 2 టమోటాలు తీసుకున్నాను, 3 టమోటాలు తీసుకున్నాను, ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం క్వాంటిటీ పెంచింది, ఎందుకంటే ఫ్లవర్స్ పెద్దగా లేవు, కొంచెమే ఉన్నాయి కాబట్టి కర్రీ కాస్త రావాలి కాబట్టి కర్రీకి ఇవి యాడ్ చేస్తే కొంచెం కర్రీ మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. నార్మల్గా ఫ్లేవర్స్ ఎక్కువ ఉంటే కనుక ఇంకా చాలా బాగున్నాయి కాబట్టి నేను టమాటోస్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఒక 3 తీసుకున్నాను. నార్మల్గా ఫ్లేవర్స్ ఎక్కువ ఉంటే కనుక ఒక 2 తీసుకుని ఉంటే సరిపోతుంది. ఆనియన్ కూడా ఒకటైతే సరిపోతుంది అనమాట. కాకపోతే మనకి ఇక్కడ ఫ్లేవర్స్ తక్కువ ఉన్నాయి కదా, అంటే అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, అవి కొంచెమే అవుతాయి అనమాట. మనకి కర్రీ చేస్తే కొంచెం అయిపోతాయి. సో అందుకోసంగా నేను ఇప్పుడు ఆనియన్స్ టమాటాస్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. సో ఇవన్నీ తరిగి పెట్టేసుకున్నాను. ఒకసారి ఇది ఉడికింది చూడండి. సో ఆ వాటర్ కూడా పడేయాల్సిన అవసరం లేదండి, ఆ వాటర్ని తాగేయచ్చు మీరు. సో తాగలేని వాళ్ళు లేదు, కానీ ఆ వాటర్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. నేనైతే అవి స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో, ఫ్లేవర్ అనేది ఎల్లోగా మారిపోయింది చూసారా. సో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ వాటర్ అంతా పక్కన తీసి పెట్టేసుకొని ఫ్లేవర్ ఒక్కటే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మనకేమి ఎక్కువ కూడా ఏమి అవసరం లేదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మీకు నచ్చితే కనుక దీనిలో ధనియాల కారం కూడా వేసుకోవచ్చు లాస్ట్లో. సో ఇవన్నీ బాగా వేగాలి. ఇప్పుడు కొంచెం పచ్చెనగపప్పు వేసాను. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఆనియన్స్ కూడా వేసేస్తాను. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే మనం దీనిలో కొంచెం సాల్ట్ ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే మీరు ఫ్లేవర్స్ ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు. నేను కొంచెం దానిలో వేసాను కాబట్టి ఇప్పుడు కర్రీకి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడు దీనిలో వేస్తున్నాను అనమాట. ఇవన్నీ మన అమ్మమ్మ టైంలో తినుంటామండి. గుర్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా మీ పేరెంట్స్ని కానీ గ్రాండ్ పేరెంట్స్ని కానీ అడగండి, వాళ్ళు చెప్తారు ఈ కర్రీ గురించి, వీటిలో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. సో అస్సలు వదులుకోవద్దండి దయచేసి. మీకు వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది కర్రీ.
సో ఆనియన్స్ కూడా కాస్త ఉడికించుకోండి. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత టమాటాస్ వేసేసుకోండి. సో నేను కొంచెం బిగ్ పీసెస్ వేసాను కదా, ఇవి కొంచెం మగ్గాలి. మనకి టమాటాస్ మగ్గితేనే ఏ కర్రీ అయినా టేస్ట్ వస్తుంది కాబట్టి ఇవి కొంచెం మగ్గాలంటే కాసేపు దీనిపైన లిడ్ పెట్టేసామంటే, మూత పెట్టేసామంటే అవి ఉడికిపోతాయి చక్కగా. చూసారు కదా, టమోటాలు కూడా బాగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసేసుకుందాము. సో ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు ఎందుకు ఇప్పుడు వేసామంటే అది వెంటనే మాడిపోయినట్టు అయిపోతుంది, అందుకోసంగా టమాటాస్ వేసిన తర్వాత నేను కరివేపాకు వేసాను. మనకు ఆ ఫ్లేవర్ కావాలి కాబట్టి కంపల్సరీ ఇప్పుడు వేసాను అనమాట. ఇదిగోండి టమాటాస్ కూడా బాగా మగ్గిపోయాయి చూసారా. ఇంకా చిన్న చిన్న ముక్కలు తరిగి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఇంకా త్వరగా అయిపోతుంది అనమాట కర్రీ, మనకి టైం పట్టదు. ఇవి మగ్గితేనే టేస్ట్ కాబట్టి నేను కాసేపు లిడ్ పెట్టేసుకొని మగ్గిచ్చాను ఇవి బాగా. సో మగ్గాయి కదా, ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. ఎందుకంటే మనం ఫ్లవర్స్ ఇందాక ఉడికిచ్చేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, సో దానికి సరిపోయినంత. సో ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కాస్త కారం వేస్తున్నాను. మీకు కారం వద్దు అనుకునే వాళ్ళు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే గబగబా తినేయాలి అనుకుంటే పచ్చిమిర్చి మళ్ళీ పడకూడదు కదా, అందుకని కారం వేస్తున్నాను అనమాట. సో మనకి కర్రీ క్లీన్గా అయిపోవాలంటే కారం వేసేసుకోవాలి. సో ఎండుమిర్చి వేసుకున్నాము అంటే సరిపోతుందన్నమాట. ఇవి కొంచెం మగ్గుతున్నాయి కదా టమాటోస్, అవి బాగా మగ్గిన తర్వాత మనం కారం కూడా వేసేసుకోవాలి. సో ఇప్పుడు బాగా మగ్గింది కదా, ఇప్పుడు మనం ఒక్క స్పూన్ కారం వేసేసుకుందాము. కూరకి సరిపోయినంత కారం అండి ఇది. మీరు కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు, బట్ ఇది సరిపోతుంది అనమాట. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తినాలంటే కారం మనం తగ్గించాలి కాబట్టి. సో నేను కాస్త తగ్గించి వేశాను. ఇంకా ఒక స్పూన్ వేసుకున్నా కూడా సరిపోతుంది పెద్దవాళ్ళకైతే, బట్ ఇది పిల్లలకి ఇష్టంగా తినాలంటే వాళ్ళ కోసం కాస్త కారం తగ్గించే వేయాలి కదా. సో అందుకని ఒక స్పూన్ కారం వేసాను. అవి వేసి కూడా కాసేపు కలపండి ఇట్లా. సో తర్వాత ఇప్పుడు ఫ్లవర్స్ వేసేసాను దీనిలో చూసారా, వాటర్ లేకుండా తీసేసాను ఆ ఫ్లవర్స్లోంచి. మనం ఏం చెయ్యి పెట్టి పిండక్కర్లేదండి, కాసేపు ఆ గెరిట్లో అట్లా పెట్టేసరికి వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి, మనకి ఫ్లవర్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ ఫ్లవర్ కూడా వేసేసి ఒక 2 మినిట్స్ కలిపేసి దాంతో మనము లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే చాలా ఎమ్మీగా ఉండే మునగ పూల కూర మనకి రెడీ అయిపోతుంది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యం ఇది, అస్సలు మిస్ అవద్దు, కంపల్సరీ తినడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి అండ్ కంపల్సరీ షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఈ వీడియో యూస్ఫుల్ కాకపోయినా ఇంకెవరికన్నా యూస్ఫుల్ అవుతుందేమో. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.